హలో అందరికీ, ఇక్కడ అర్థమైపోతుంది కదా, అదేనండి గుత్తి వంకాయ కర్రీ. దీన్ని ఎలా చేయాలి? అమ్మో పెద్ద ప్రాసెస్ అనుకుంటున్నారా? ఏమీ లేదండి, చాలా సింపుల్ ప్రాసెస్. నేను చక్కగా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తానండి. ఏంటి మాటలేనా, కర్రీ ఏమి చూపివనుకుంటున్నారా? లేదండి, రండి చూద్దాం. ఇక్కడ ఈ వంకాయలు తీసుకొని రెండు భాగాలుగా చక్కగా అటు ఇటు 4 భాగాలు వచ్చేటట్టు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచుకోవాలి. తరువాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఈ వంకాయలను బాగా ఫ్రై చేసుకొని తిప్పుతూ ఉండాలండి, మాడిపోకుండా. అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఆల్ ఇన్ వన్ మసాలా రెడీ చేసుకోవాలి. అది పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, చాలా సింపుల్ ప్రాసెస్. అది బిర్యానీ ఒక్కొక్క 2 తీసుకొని మిక్సీ జార్లో వేసి దాల్చిన చెక్క ఒక 2, జీడిపప్పు ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు నేను వేయలేదు. దాని తర్వాత వేయకపోయినా ఏం కాదండి, వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. తర్వాత 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్ల నువ్వులు, తెల్ల నువ్వులు వేసి 2 స్పూన్లు కొబ్బరి పొడి వేసి పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్లోనే ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి, 2-3 పచ్చిమిర్చి వేసుకోవాలి, ఒక మిడిల్ సైజు టమాటా కట్ చేసి వేసుకోవాలి, అర స్పూన్ పసుపు, మన టేస్ట్కి తగినంత ఉప్పు, మన టేస్ట్కి తగినంత కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి కొద్దిగా వాటర్ పోసి వీడియోలో చూపిస్తున్న విధంగా పేస్ట్ చేసుకోవాలండి. చాలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఇందాక వంకాయలను ఫ్రై చేసాం కదా, అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసి, నాకైతే ఆయిల్ ఉందండి, వంకాయలు ఫ్రై చేసినప్పుడు మిగిలింది, మీకు లేకపోతే ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి కరివేపాకు కొంచెం వేసుకొని జీలకర్ర అర స్పూన్ వేసుకొని అవి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదా ఆల్ ఇన్ వన్ మసాలా, అది వేసి బాగా కలుపుతూ ఉండాలి. మాడిపోకుండా కలుపుతూ ఉన్న తర్వాత మూత పెట్టి 5 to 10 minutes ఉడికించుకోవాలి. అప్పుడు ఆల్ ఇన్ వన్ మసాలా నుంచి కొంచెం ఆయిల్ పైకి వస్తుంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ పైకి వచ్చినప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసేసుకోవాలి. వంకాయ ముక్కలను వేసి కొద్దిగా కలుపుకోవాలండి. ఆ వంకాయలు ముక్కలు చెదిరిపోకుండా చక్కగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు ఒక 5 మినిట్స్ సేపు మగ్గించుకోవాలి. ఆల్ ఇన్ వన్ మసాలా ఆ ముక్కలకి బాగా పట్టిన తర్వాత కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ పోసి ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన గ్రేవీ కర్రీ వంకాయ గుత్తి వంకాయ కర్రీ రెడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
చాలా అంటే డిఫరెంట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ గ్రేవీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. వంకాయకి కూడా ఆ మసాలా అంతా పట్టి చాలా ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వంకాయ కర్రీతో చేసిన ఒక 2 వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చెక్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.
Bye bye.